ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను, కామెంట్స్లోను, అక్క చెల్లెలు కూడా రెగ్యులర్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, గురువుగారు మాకు మా కుటుంబంలోనూ మా బయట మా చుట్టూ ఉన్నవారు మమ్మల్ని బాగా చులకనగా చూస్తున్నారు. మా పిల్లలు తల్లిదండ్రులు అయితే మా పిల్లలు మాకు గౌరవం ఇవ్వడం లేదు, బాగా చులకనగా మాట్లాడుతున్నారు, విలువ లేకుండా మాట్లాడుతున్నారు, ఏదైనా తేలికైన పరిహారం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. అలాగే కొంతమంది మిత్రులు కుటుంబంలో కుటుంబ సభ్యుల మధ్య గొడవలు చాలా అధికంగా ఉన్నాయండి, మేము ఎన్ని చేస్తున్నా సరే మాకు మా కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గడం లేదు, మేము చేసే ప్రతి పనిలో కూడా ఏదో ఒక వంక చూస్తున్నారు, వంకలు పెడుతున్నారు, నచ్చడం లేదు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని చాలామంది అడగడం జరిగింది. అలాగే ఇతర ఉద్యోగస్తులు మాతో పాటు కలిసి పనిచేసే వారు కూడా మమ్మల్ని చాలా చులకనగా చూస్తున్నారు, మాకు అనేక రకాలైన సమస్యల్ని క్రియేట్ చేస్తున్నారు, బయటపడడానికి మార్గం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. అలాగే ప్రతి చిన్న విషయానికి మీతో గొడవ పెట్టుకోవాలని చూస్తున్న వారు కూడా ఉన్నారు, వారి వల్ల కూడా మనశ్శాంతి లేకుండా పోతుంది, చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాము అనేవారు కూడా ఈ చిన్న పరిహారాన్ని ప్రయత్నం చేయవచ్చు. మనం ఒక రకంగా చెప్పాలంటే మీరు ఏది మాట్లాడినా అవతల వారు తప్పుగా అర్థం చేసుకోవడం, మీకు మీ మాటకి విలువ ఇవ్వకపోవడం, మిమ్మల్ని చులకనగా చూడటం, ఇటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్న ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే ఈ నెంబర్ని, ఈ దైవిక నెంబర్ని రాసుకోండి. ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. ఈ నెంబర్ని ఎలా రాయాలి, ఏ విధంగా రాయాలి, నెంబర్ ఏంటి మీకు వివరిస్తాను. చాలామంది మిత్రులు సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు, ఎన్నో వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి లేదా ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీకు మీ సమస్యకి మీరు చేయగలిగే పరిహారాన్ని ప్రయత్నం చేయండి. ఆ పదార్థము, సమయము మీకు వీలైతే చేయండి. అలా వీలు కాకపోయినా అర్థం కాకపోయినా చేయవద్దు. అలాగే చాలామంది మిత్రులు అడుగుతున్నది ఏంటంటే, గురువుగారు మాకు ఏదైనా సరే సమస్య వచ్చినప్పుడు మా మానసిక స్థితి బాగుపడాలి, మాకు ధైర్యంగా ఉండాలి అని చాలామంది అడగడం జరిగింది. దానికి కూడా వీడియోలు చేయడం జరిగింది. ఈ నెంబర్ రాసుకోవడం వల్ల మీకు ఖచ్చితంగా ఏదైతే ఇబ్బంది పడుతున్నారో, చులకన భావం, అలాగే గౌరవం లేకపోవడం, ఇబ్బంది పెట్టాలని చూడటం, ఇలా ఎవరైతే మిమ్మల్ని చేస్తున్నారో వారందరూ కూడా మీకు సహకరించడం మొదలు పెడతారు. అంత అద్భుతమైన శక్తి కలిగిన నెంబరు.
చాలా వీడియోల్లో చాలా నెంబర్లు చెప్పడం జరిగింది. మీరు ఏది చేయగలిగితే అది పూర్తిగా చేయడానికి ప్రయత్నం చేయండి. నమ్మి విశ్వాసంతో చేయండి, ఫలితం వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. చాలామంది వాట్సాప్లో చూస్తున్నాం గురువుగారు మాకు నోటిఫికేషన్ రావడం లేదు అనేవారు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు. ఈ నెంబర్ని మీ ఎడమ చేతి మీద రాసుకోవాలి. ఇలా రాసుకోవడం వల్ల గొడవలు తగ్గుతాయి, మీ మాటకి విలువ పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చాలా తేలికైంది. నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు, ఎవరైనా చేయవచ్చు. మతము, జాతి, కులము అలాంటివి ఏమీ లేవు. ఈ నెంబర్ని మీరు ఎడం చేతి మీద గ్రీన్ కలర్ పెన్నుతో కానీ స్కెచ్తో కానీ రాసుకోండి. ఎడం చేతి మీద మాత్రమే రాసుకోవాలి. నెంబర్ వచ్చేసి 71042, 71042. ఈ నెంబర్ని ఉదయం స్నానం చేసిన తర్వాత రాసుకోండి. ఈ నెంబర్ని వరుసగా 21 రోజులు రాయండి. 21 డేస్ స్నానం చేసిన తర్వాత రాసుకోండి. ఉదయం పూట మాత్రమే, తర్వాత రాయాల్సిన అవసరం లేదు. అది కూడా మీ ఎడమ చేతి మీద రాసుకోండి గ్రీన్ కలర్ పెన్నుతో. ఈ నెంబర్ని 21 రోజులు అయిపోయిన తర్వాత మార్పు రాలేదనుకోండి, మళ్ళీ మళ్ళీ 21 రోజులు చేయండి. నియమ నిబంధనలు ఏమి లేవు కదా, నియమ నిబంధనలు ఉంటే ఇబ్బంది, అలాంటివి ఏమి లేవు కాబట్టి ప్రయత్నించేయండి. ఖచ్చితంగా మీకు ఈ దైవిక నెంబర్ మిమ్మల్ని కాపాడుతుంది. మీ కుటుంబ సభ్యులు గొడవలు తగ్గిపోతాయి. మీరు పనిచేసే ప్రదేశంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఇబ్బంది పెట్టడం మానేస్తారు. మీరు ఏదైతే అంటే ఒక రకంగా చెప్పాలంటే మీ మాటకి విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, తప్పుగా అర్థం చేసుకోవడం కూడా తగ్గిపోతుంది. చాలామందికి అవసరం కూడా. అప్పుడున్న పరిస్థితుల్లో ఇంట్లో ఉన్నప్పుడు భయంకరమైన సమస్యలు, అత్తగారు, ఆడపడుచులు, కోడలు ఎవరైనా సరే ఎనీ వన్ ఇది చేయవచ్చు, ఫలితం వచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.